So hello guys, this is Vinil, Telangana state నుంచి మాట్లాడుతున్నా ఫ్రమ్ హైదరాబాద్. నేను ఈ వీడియో ఎందుకు చేస్తున్నా అంటే 1 మంత్ బ్యాక్ ఇదే యూట్యూబ్ ఛానల్లో నా వీడియో ఉండే. సో ఆ వీడియోలో మన జాన్ అయితే చెప్పిండు నా జర్నీ ఎట్లుండే, నేను ఏం మెసేజ్ చేసిన, ఎక్సెట్రా ఎక్సెట్రా అన్ని అని. సో ఇప్పుడు నేనేం చెప్పబోతున్నా అంటే Ankylosing Spondylitis అనేది మీకు పర్మనెంట్ కాదు. You can cure. It is all dependent on your will power. నాకు ఈ డిసీజ్ ఒక సిమ్టమ్స్ ఎప్పుడు కనబడ్డాయి అంటే ఒక 7 to 8 months back నాకు ఈ డిసీజ్ ఒక సిమ్టమ్స్ కనబడ్డాయి. Body pains, leg pains, joint pains అని నాకు వచ్చేసినాయి. So I went to the hospitals. చాలా హాస్పిటల్స్ అయితే తిరిగినా, చాలా హాస్పిటల్స్, చాలా డాక్టర్స్ కాడికి పోయినా, నియర్లీ ఒక 2 to 3 lakhs నేను ఇన్వెస్ట్ చేసిన ఈ డిసీజ్ పైన. But there was no result. చాలా హాస్పిటల్స్ అయితే తిరిగినా, మీకు ఇక్కడ స్క్రీన్ పైన రిపోర్ట్స్ పెడతా చూడండి. నేను వీల్ చైర్లో ఉండే, యాక్చువల్లీ ఒక 3 మంత్స్ నేను వీల్ చైర్లో ఉండే. తర్వాత నేను రీసెర్చ్ చేద్దామని యూట్యూబ్ ఓపెన్ చేస్తే కొట్టిన is ankylosing spondylitis is curable అని. అట్లనే చూస్తూ చూస్తూ జాసార్ ఒక వీడియో చూసిన. He also suffered ankylosing spondylitis from past. Past కాదు, ఒక 4-5 years back, 12 years అయినా సఫర్ చేసిండు. సో ఆయన జర్నీలో ఆయన ఏమేమి ప్రికాషన్స్ తీసుకున్నాడో అవన్నీ నాకు చెప్పిండు. సో నేను కూడా అవన్నీ ఫాలో అయినా, ఆయన చెప్పిన టానిక్స్ నేను తెప్పించుకున్నా. 90 డేస్ వరకు ఆయన ఏమేమి చెప్పిండో అవన్నీ నేను చేసిన. 90 డేస్లో ఏమేమి చెప్పినా మనం చేసిన తర్వాత I have seen results. Results చూసిన. మెల్లమెల్లగా నా బాడీ పెయిన్స్ అనేవి తగ్గిపోయినాయి, నా జాయింట్ పెయిన్స్, స్వెల్లింగ్స్ తగ్గిపోయినాయి. విత్ ఇన్ 3 మంత్స్ ఆయన ఇచ్చిన మెడిసిన్స్ వల్ల నా స్వెల్లింగ్ అనేది మొత్తం వెళ్ళిపోయింది. I have started living life like my past. My parents were also very happy. ఎందుకంటే they have seen నా కష్టం అంతా వాళ్ళు చూసిండ్రు. అనేబుల్ టు వాక్, నేను నడవలేకపోయినా, మొత్తం వీల్ చైర్లు ఉండే 3 మంత్స్ నేను. ఎటు పోయినా ఎటు చేసినా మొత్తం పేరెంట్స్ సపోర్ట్ తోటి. సో నా ఇప్పుడు నేను నడవగలుగుతా, ఉరకగలుగుతా, ఎగురుతా, దుంకుతా, కాలేజ్కి పోతా. I can do anything with my own. Now I'm self independent. So ఇప్పుడు ప్రజెంట్గా మాకు మిషన్ ఉందన్నమాట, మిషన్ పెయిన్ ఫ్రీ లైఫ్. దానిలో చాలా మంది Ankylosing Spondylitis వారియర్స్ ఉంటారు. వాళ్ళని మేము గైడ్ చేస్తాం. మా మిషన్ యొక్క మెయిన్ థీమ్ ఏంటంటే ఫస్ట్ మీరు మంచిగా అండి, తర్వాత వేరే వాళ్ళని మంచిగా చేయండి. సో ఇది నా కాంటాక్ట్ నెంబర్, నేను స్క్రీన్ కార్డ్ ఇక్కడ పెడుతున్నా. ఫ్రమ్ my side మీకు ఏమైనా హెల్ప్ కావాలంటే మీరు ఖచ్చితంగా ఏ టైంలో నాకు ఫోన్ చేయొచ్చు. ఇంకా thank you.